Welcome to meeaaradhyaskitchen. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ పండక్కి ప్రసాదాలైన వడపప్పు, బెల్లం పానకం, చలిమిడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ ప్రసాదాలను చాలా తొందరగా అలాగే చాలా రుచిగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాము. ముందుగా వడపప్పునైతే ప్రిపేర్ చేద్దాము. దీనికోసం యాభై గ్రాముల పెసరపప్పునైతే రెండు మూడు సార్లు వాష్ చేసుకొని పెసరపప్పు మునిగేంత వరకు వాటర్ పోసి వన్ అవర్ పాటు అయితే మనం నానబెట్టుకోవాలి. వన్ అవర్ తర్వాత చూడండి, పెసరపప్పు అయితే నానిపోయింది. వడకట్టుకోవాలి. వాటర్ లేకుండా మనం జల్లించుకొని కాసేపు వీటిని పక్కన పెట్టుకుందాము. వాటర్ అంతా పోయాక ఒక బౌల్లో వేయాలి. అంతే. అందులోకి ఒక చిన్న బెల్లం ముక్కని యాడ్ చేసుకొని దేవుడికి నైవేద్యంగా సమర్పించడం. ఈ పెసరపప్పుని ఇంకో విధంగా కూడా చూపిస్తాను. కొంచెం పెసరపప్పు తీసుకొని అందులో మామిడి తురుముని ఒక స్పూన్ యాడ్ చేశాను. రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు పచ్చి కొబ్బరిని తురుముకొని కొంచెం యాడ్ చేసుకున్నాను. అలాగే రెండు పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకొని బాగా ఇదంతా కలిసే కూడా కలుపుకోవాలి. ఉప్పు కూడా కరిగేంత వరకు బాగా కలుపుకొని శ్రీరాముడికి అయితే నైవేద్యంగా సమర్పించడమే. ఇప్పుడు రెండు రకాల వడపప్పులతో దేవుడికి నైవేద్యం ఎలా చేయాలో చూపించాను. మరొక రక ప్రసాదమైన పానకంను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీన్ని ప్రిపేర్ చేయడానికి యాభై గ్రాముల బెల్లం అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. రుచికి తగ్గట్టుగా బెల్లంని కూడా వేసుకోవాలి. ఆ పానకంలోకి పదిహేను నుంచి ఇరవై వరకు మిరియాలను అలాగే రెండు యాలకులను అయితే వేసుకొని బాగా మెత్తగా ఫైన్ పేస్ట్ వచ్చేంత వరకు మనం దంచుకోవాలి. చూడండి, మెత్తగా అయితే అయిపోయింది. వీటిని కాసేపు పక్కన పెట్టుకుందాము ఈ పౌడర్ని. ఇప్పుడు మనం కరిగిన బెల్లంని తీసుకొని ఏమైనా నలకలు ఉంటే వడకట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా. ఇప్పుడు మనం ఇంతకుముందు ఫైన్ పేస్ట్ లాగా చేసుకున్నాం కదా మిరియాల పౌడర్, అదైతే యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా శ్రీరామునికి ఎంతో ఇష్టమైన తులసి దళంనైతే ఇందులో యాడ్ చేసుకున్నాను. అంతే అండి, సింపుల్గా బెల్లం పానకం అయితే రెడీ అయిపోయింది. మరొక రకమైన ప్రసాదాన్ని చూద్దాము, చలివిడి. దీన్ని ప్రిపేర్ చేయడానికి యాభై గ్రాముల బియ్యంను అయితే నేను నైట్ అంతా కూడా నానబెట్టుకున్నాను. తెల్లవారిన తర్వాత ఇట్లా బియ్యంని వడకట్టుకోవాలి, వాటర్ లేకుండా. ఇలా ఒక్కసారి మిక్సీ చేసుకొని ఎక్కడ కూడా పలుకులు లేకుండా మనం అరిసెల పిండిలాగా మెత్తగా అయితే మిక్సీ చేసుకోవాలి. చూడండి, పొడి పొడిగా అయిపోతుంది. మనం తడి బియ్యంని వేయలేం కదా. ఇప్పుడు మనం దీనిలోకి యాభై గ్రాముల బెల్లంని కొంచెం వాటర్ అయితే పోసి నేను ముందే నానబెట్టాను. ఆ బెల్లంలో మనం ఈ పిండిని వేసి ముద్దలాగా చేసుకోవాలి. అంతే అండి, చలివిడి అయితే రెడీ అయిపోయింది. ఇది కూడా శ్రీరామునికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా రేపు శ్రీరామనవమి పండక్కి ఈ ప్రసాదాలను అయితే రెడీ చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్.